ఓం శ్రీ గురు అమలానందాయ విద్మహే పండరీనాథాయ ధీమహి తన్నో అచల ఋషి ప్రచోదయాత్. అస్మద్గురు సమారంభాం కృష్ణ సాంధీపమధ్యమాం శ్రీ మహావిష్ణు పర్యంతాం వందే గురు పరంపరాం. శ్రీమద్భాగవత శ్రీకృష్ణ సద్గురు పరబ్రహ్మణే నమః. పరంపరా గురువులకు వందనములు. ప్రబోధ చూడామణి అను శక్తిద్వయ నిరాసకంబైన శుద్ధ నిర్గుణ తత్వ కందార్థ దరువులలో 170వ కందార్థమును మనము గురుమూర్తి కరుణచే మననము చేసుకుంటున్నాము. ఏమంటున్నాడు ఈ కందార్థములోనంటే, గురుడు గురుబోధ శిష్యునికెరిగించటి వేళ శిష్యుడెరిగటి వేళ ఇరువురు వైశ్వానర కర్పూరముల వలె వెలిగియో అవలా పొడజూపారోయి. అట్లనే నీవిక్కడ తెలియుమోయి. పరిపూర్ణ మెరుకల ఎరిగి అట పరిపూర్ణ మెరుకల నెరిగి యామీదట ఎరుకాను విడచూటే గురు బోధం చెరుగుము పొడజూపారోయి. అట్లనే నీవిక్కడ తెలియుమోయి అని అంటున్నాడు. గురుడు గురుబోధ శిష్యునికి ఎరిగించటి వేళ శిష్యు డెరిగటి వేళ అంటే ఇక్కడ గురుడు గురుబోధను శిష్యునికి చెప్పేటప్పుడు శిష్యుడు తెలుసుకుంటున్నాడు కదా. మరి ఆ తెలుసుకునేటి ఆ వేళ ఆ ఇద్దరు గురు శిష్యులు ఇద్దరు కలుస్తున్నారు కదా, కలిసినారు కదా. కలిసే ఈ బోధనంతా వాళ్ళు మరి మాటల ద్వారా బోధ చెప్తున్నాడు గురువు, మరి వింటున్నాడు శిష్యుడు. కాబట్టి ఆ పరిపూర్ణ బోధను ఉన్నది ఉన్నట్లుగా దృఢపరుచుకున్నటువంటి మహానుభావుడు గురువు ఇక్కడ. ఎందుకంటే తన గురువు వలన విన్నటువంటి ఏ గురుబోధ అయితే ఉన్నదో ఆ గురు బోధనంతా కూడా విన్నటువంటి తన గురువు ద్వారా గురుముఖత విచారించినటువంటి ప్రబోధనంతా కూడా మళ్ళీ ఇక్కడ శిష్యునికి తెలియజేస్తున్నాడు, శిష్యుడు తెలుసుకుంటున్నాడు. మరి ఆ సమయమున ఇద్దరు ఒకటే దగ్గర కలిసి ఉన్నారు కదా. మరి అదే విధంగా ఇక్కడ ఏమంటున్నాడంటే ఇక్కడ గురు శిష్య ఉభయో నాస్తి. కాబట్టి గురు శిష్యులు ఇద్దరు కలిసి మరి ఆ బోధ వలన లేకపోయినట్లు ఇక్కడ ఏమంటున్నాడు అంటే, వైశ్వానర కర్పూరముల వలె వెలిగి అవల పొడజూపారోయి.
అంటే ఇక్కడ వైశ్వానర అంటే అగ్ని, వైశ్వానర అంటే అగ్ని. కర్పూరం అనేటువంటి దాని వలె అగ్ని అనేటువంటిది ఇక్కడ గురుస్వరూపము. అంటే ఆ అగ్ని అనేటువంటిది ఏ గురువు అనేటువంటి గురు బోధ అనేటువంటి అగ్ని అయితే ఉన్నదో, ఈ కర్పూరము శిష్యుడు అంటే కర్పూరము అంటే అది శుద్ధ స్ఫటిక వర్ణముతో ఉన్నటువంటిది, అది స్వచ్ఛమైనటువంటి శిష్యుడు. కర్పూరము వలె శిష్యుడు కావాలంటే గురుబోధ, గురువు అనేటువంటి అగ్ని, బోధ అనేటువంటి అగ్ని ఎప్పుడు వినిపిస్తుందో అప్పుడే తాను వెలుగవలే. కర్పూరము అగ్ని వలె మరి కర్పూరం కూడా వెలుగుతుంది కదా, ఆ విధముగా ఇక్కడ శిష్యుడు వెలుగుచున్నాడు. ఏ విధముగా అంటే ఆ వైశ్వనర అనేటువంటి అగ్ని, అగ్ని అంటే ఇక్కడ ఎవరు అంటే గురువు, గురువు వలె శిష్యుడు వెలుగుచున్నాడు ఇక్కడ. కాబట్టి కర్పూరము వలె అంటున్నాడు. కాబట్టి కర్పూరం వలె శిష్యుడు కూడా బోధని మరి ఇతరులకు తెలియజేస్తున్నాడు. తన గురుబోధను విని ఆ గురుబోధను, ఆ గురువు అనేటువంటి బోధ అనేటువంటిది అగ్నితో, అగ్ని వలె వెలుగుతున్నాడు ఇక్కడ శిష్యుడు కూడా. మరి ఇతరులకు చెప్పినప్పుడు తాను గురువు వలనే అగ్ని వలనే వెలుగుచున్నాడు. కాబట్టి మరి ఇతరులని ఎప్పుడైతే ఇతరులకు తన గురుబోధను చెప్తున్నాడో మరి గురువు అట్లా శిష్యుడు అట్లనే ఉండాలంటే ఉండరాదు. ఎందుకంటే గురుబోధని విని మళ్ళీ గురుబోధని మళ్ళీ చెప్పటానికి ఆ చెప్పబూనుకొని చెప్పినప్పుడే మరి అతడు కూడా వెలుగు అయి వెలుగుచున్నాడు. అక్కడ గురువు వెలుగుచున్నాడు, ఇక్కడ శిష్యుడు వెలుగుచున్నాడు. గురువు ఎట్లా వెలుగుచున్నాడు అంటే అగ్ని వలె వెలుగుచున్నాడు. శిష్యుడు ఎట్లా వెలుగుచున్నాడు అంటే కర్పూరము వలె ప్రకాశిస్తున్నాడు. అంటే ఆ రెండు, ఆ ఇద్దరు ఇక్కడ గురు శిష్యులు బోధయందు కలిసినట్లు మరి వాళ్ళిద్దరూ అక్కడ అగ్ని కర్పూరము కలిసినప్పుడు అవి మరి రెండు ఒక వెలుగు అనేటువంటిది వస్తుంది కదా. కర్పూరము అగ్ని రెండు కలిసినప్పుడు అవి రెండు వేరువేరుగా ఉన్నాయంటే లేవు, కలిసి ఒకటే వెలుగు వచ్చింది కదా. ఆ దీపం అనేటువంటి వెలుగు, జ్యోతి అనేటువంటి వెలుగు వచ్చింది కదా. మరి ఆ జ్యోతి అనేటువంటి వెలుగు వచ్చి ఉన్నదా అంటే అది లేదు, వెలిగిపోయింది. మరి ఆ విధమునే గురుడు శిష్యుడు ఇద్దరు కూడా మరి అప్పుడు బోధ అనేటువంటిది సమాప్తి అయిపోతుంది. గురుడు శిష్యుని వలె కర్పూరము వలె గురువు వలె తాను వెలిగినాడు, బోధ చేస్తున్నాడు. ఎప్పుడైతే బోధ చేస్తున్నాడో అతడు అగ్ని వలనే వెలిగినాడు. కాబట్టి ఆ వెలుగు అనేటువంటిది ఉన్నదా అంటే లేదు. కాబట్టి గురు శిష్య అభయో నాస్తి ఉభయో నాస్తి. ఆ గురు శిష్య ఉభయ నాస్తి అన్నప్పుడు ఇద్దరు ఉన్నారా అంటే ఇద్దరు కూడా ఒక వెలుగు వెలిగి లేకపోతున్నారు. కాబట్టి కర్పూర కలిగి కూడితే ఎలాగో అలాగే మరి ఇక్కడ గురు శిష్యులు ఇద్దరు కలిసి బోధ వారు ఉన్నంత వరకు బోధ ఉంటుంది. వాళ్ళిద్దరు ఎప్పుడైతే లేకపోతున్నారో బోధ కూడా సమాప్తమవుపోతుంది. కాబట్టి కర్పూరము వలె వెలిగియో వల పొడజూపారోయి అట్లనే నీవిక్కడ తెలియుమోయే.
అని అంటున్నాడు. కాబట్టి ఆ యొక్క ఆ పొడజూపరోయి అవి రెండు వెలిగినటువంటివి పొడ చూసి అవి ఉన్నాయా అంటే లేవు. అట్లనే నీవిక్కడనే, అట్లనే నీవిక్కడనే మరి పరిపూర్ణ మెరకల ఎరిగి ఆ మీదట. మరి అట్లనే ఇక్కడ మరి ఇక్కడ ఈ గుర్తెరిగేటువంటి శిష్యుడు ఆ చెప్పేటువంటి గురువు ఇద్దరు కూడా ఒక వెలుగు వెలిగినారు కదా. ఆ వెలుగులో మరి ఇక్కడ మరి పరిపూర్ణము అంటే ఏమిటో తెలుసుకున్నారు ఇద్దరు కూడా. మరి పరిపూర్ణ బోధని విచారించేటప్పుడు ఆ పరిపూర్ణమును మళ్ళీ ఇద్దరు ఎరుగుతున్నారు కదా, ఎరిగినారు. మరి ఎరకని కూడా గురువుడు చెప్తున్నాడు, శిష్యుడు తెలుసుకుంటున్నప్పుడు మరి వాళ్ళిద్దరు కూడా ఎరకని తెలుసుకున్నటువంటి వారే కదా. అటు పరిపూర్ణమును తెలుసుకున్నారు, ఇటు ఎరకని తెలుసుకున్నారు. కాబట్టి మరి ఆ పరిపూర్ణమును ఎరకని ఎప్పుడైతే తెలుసుకున్నారో ఈ ఎరకని విడిచిపెట్టాలి, ఇదే గురుబోధ. కాబట్టి ఏమంటున్నాడు ఇక్కడ అంటే పరిపూర్ణ మెరుకల ఎరిగి ఆ మీదట ఎరుకాను విడువచూటే గురుబోధం చెరు విడచుటే గురుబోధం చెరుగుము పొడజూపరోయి అట్లనే నీవిక్కడ తెలియుమోయి అని అన్నప్పుడు ఇక్కడ పరిపూర్ణమును మరి చూసినారు ఇద్దరు, మరి ఎరకని తెలుసుకున్నారు ఇద్దరు. ఆ ఇద్దరు కూడా ఎరకని విడిచిన వారే. అంటే శిష్యుని లోపల ఎరకలేదు, ఆ గురువు విడిచినటువంటి వాడే గురుముఖత. మరి ఇక్కడ గురుముఖత శిష్యుడు కూడా ఆ ఎరకని విడిచినటువంటి వాడే. కాబట్టి పరిపూర్ణమును ఎరుగుట, ఎరకని తెలుసుకొనుట, ఈ యొక్క ఈ ఎరకని విడిచేటువంటి విధానం ఏదైతే ఉన్నదో ఈ త్రివిధ పద్ధతులు అనే దాని వలననే ఈ ప్రబోధంతా కూడా నడుస్తుంది. కాబట్టి ఇదే గురుబోధ. ఈ విధముగా ఇద్దరు విచారించి లేకపోయినట్లుగా ఇదే లేకపోవడమే ఇదే గురుబోధ అని తెలుసుకోమని ఇక్కడ. మరి పరిపూర్ణ బోధ అంటే ఈ పరిపూర్ణ బోధలో ఏముంటుంది అంటే పరిపూర్ణమును ఎరగవలే, ఎరకని ఎరగవలే. ఆ ఇద్దరు రెండింటిని ఎరిగినటువంటి ఎరక ఏదైతే ఉన్నదో ఎరకని విడిచే విధానము లోపట మరి ఆ శిష్యుని లొగ్గడం, ఆ శిష్యుడు గురుమూర్తి దగ్గర ఆచరణీయంగా ఆచరించి ఈ బోధనంతా ఆచరణ పద్ధతిగా ఆచరించి మరి ఆచరింపజేస్తూ మరి ఆచరణీయముగా ఉన్నటువంటిదే ఈ గురుబోధ వలననే ఆచరణ, ఆచరణీయము, ఆచరించేటువంటి విధానం ఏదైతే ఉన్నదో మూడు పద్ధతులు తెలియబడుతుంది. కాబట్టి ఇదే గురుబోధ అని ఇక్కడ మనకు తెలియజేస్తున్నాడు భాగవత కృష్ణ ప్రభువు. కాబట్టి ఈ యొక్క ఎరకని విడుచుటే ఈ యొక్క గురు శిష్యుల విధానము. గురువు లోపట ఎరకలేదు, శిష్యుని లోపట ఎరక లేదు. కాబట్టి గురు శిష్య ఉభయో నాస్తి అన్నప్పుడు మా గురుడు శిష్యుడు ఇద్దరు సస్తారా, శరీరంతో సస్తారా అంటే కాదు. కాబట్టి శిష్యునిలో గుర్తు లేదు, గురువులో గుర్తు లేదు. ఎప్పుడైతే గుర్తు లేదు అప్పుడు గురుబోధ అనేటువంటిది లేదు. గుర్తున్నంత వరకు గురుబోధ ఉంటుంది, గుర్తున్నటువంటి వరకు కళ ఉంటుంది. కాబట్టి కళ మేల్కొన్నటువంటి వాళ్ళు కాబట్టి గురు శిష్యులు. కాబట్టి గురునిలో గుర్తు లేదు, శిష్యునిలో గుర్తు లేదు. కాబట్టి గుర్తు రహితమైనటువంటిదే ఇది పరిపూర్ణ బోధ అని చెప్పి కందార్థము ద్వారా గురునిలో గుర్తు లేకుండా ఉండాలి, శిష్యునిలో గుర్తు విడిచి ఉండాలి అనేటువంటి విధానాన్ని కందార్థము ద్వారా మనకు తెలియజేస్తున్నాడని తెలియజేస్తూ ఇంతటితో ఈ కందార్థ భావాన్ని ముగిస్తున్నాను. జై బోలో సద్గురు ప్రభు మహారాజుకు జై. సర్వం సద్గురార్పణం.